శ్రీ RAMLAL ప్రభుజీ వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలను సమర్పిస్తూ ఒక విషయం చెప్పుకుందాం అనుకున్నాం. ఏమిటది? సమాధి స్థితిలో ఉండేటువంటి వ్యక్తిని తగలబెడితే ఏమవుతుంది? చాలా పెద్ద నష్టం కలుగుతుంది, సమాజానికి నష్టం అది. పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకనో ఊరుంది. అక్కడ దాని దగ్గరలో బుద్ధిరాజుపాలెము అని ఒకనొక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో చల్లాప్రగడ సీతయ్య అని ఒక గొప్ప Yogi ఉండేవారు. చాలామంది శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన నెల రోజులు సమాధిలో ఉంటాను అని చెప్పారు భార్యతో. నెల రోజులు అని చెప్పి తలుపు తాళం వేయించారు. ఆవిడ అమాయకురాలు, మంచిదే, ఆమె దుర్బుద్ధి కలది కాదు. ఆయనకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే ఈ కుటుంబం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు కొందరు. వాళ్ళు ఏం చేశారు, వీళ్ళ దగ్గరికి వచ్చి ఆయన చచ్చిపోయాడు కనుక తగలబెట్టేసేయాలి అని పట్టుబట్టారు. అలాంటి పరిస్థితులు ఉంటుంటాయి. ఆయన షిరిడి సాయిబాబా గారి సమాధి స్థితిలో కడితే ఆయన శరీరాన్ని తగలబెట్టేయాలి నాకు కొంత పెద్ద పట్టుబట్టారు. అయితే ఆయన మూడు రోజుల వరకు ఉంటానని చెప్పారు. మూడు రోజుల వరకు ఆగలేదు వీళ్ళు. ఇంకా పెట్టే తగలబెట్టేయాలి తగలబెట్టేయాలి, మళ్ళీ ఎక్కడ బతుకుతాడు, నాడాటం లేదు, ఇలా చేశారు. అయితే ఆయన మహాల్సాపతి అనేటువంటి ఆయన శిష్యుడు ఏమైనా సరే ఎవరు రావడానికి వీలేదు అని చెప్పని ఆపారు. వాళ్ళు చర్చలు చేసుకుంటున్నారు. గట్టు పెట్టేటప్పుడు ఏం చేయలేకపోయారు వాళ్ళు. మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆయన సమాధి స్థితి నుండి అవతలికి వచ్చారు. ఏమండి, ఇక్కడ ఆమె అమాయకురాలు అవడం వలన, కొడుకు చిన్నవాడు అవడం వలన, ప్రతిపక్షం వాళ్ళు పట్టుబడడం వలన ఏమైంది, దేహాన్ని తగలబెట్టేశారు. తగలబెడితే ఏమైంది, కొన్నాళ్ల తర్వాత ఆయన సమాధి నుండి అవతలకు వచ్చారు. వస్తే దేహం ఏది? దేహం లేదు. దేహం ఎక్కడా అని అడిగితే ఎవరు చెప్తారు? ఏమంటే దేహం తగలబడిపోయింది. ఆ తర్వాత ఆ గ్రామం మూడు నాలుగు సార్లు తగలబడిపోయింది. ఏడు దేని దోషం ఇది? ఆయనను సజీవంగా ఉండగా తగలబెట్టిన పాపానికి ఆ ఊరు మూడు నాలుగు సార్లు తగలబడిపోయింది. అంతేకాదు, ఏ ప్రతిపక్షం వాళ్ళు ఈ విధమైనటువంటి దుర్మార్గం చేశారో వాళ్ళ వంశం నాశనమైపోయింది. అమ్మో, ఎంత దోషం చూసారా, వంశమే నాశనం అయిపోయింది. వంశం లేకుండా వంశం లేకుండా పోతే ఏమవుతుంది? వంశం లేకపోతే ఏమండి, వాళ్లకు పిండాలు ఎవరు పెడతారు, తద్దినాలు ఎవరు పెడతారు? ఇవే ఉండవు. పరలోకానికి సంబంధించిన క్రియలు ఉండవు. క్రియలు లేకపోతే ఏమవుతుంది? దెయ్యాలుగా తిరగాల్సి వస్తుంది. మరి ఏ క్రిమిగానో కీటకంగానో పుట్టాల్సి వస్తుంది. ఎంత హీనస్థితి చూసారా చేసిన పాపానికి. అంతేకాదు, ఎవరు దీంట్లో పాలు పంచుకున్నారో వాళ్ళకు కళ్ళు పోయి కొందరు, కాళ్ళు పోయి కొందరు, కుష్ఠరోగాలు వచ్చి బాధపడ్డారు. అంత తీవ్రమైన పాపం అనమాట. ఇది సామాన్యమైన పాపం కాదు, చాలా పెద్ద పాపం. ఏమండి, అయితే ఈ చచ్చిపోయిన ఆయన యొక్క శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఉండేవాడు.
ఆయన సహాధ్యాయి మరొకడున్నాడు, ఆయన మహాత్ముడు. ఆయన్ని గ్రామాన్ని తీసుకొచ్చి గ్రామానికి అరిష్టాలు పోవడానికని చెప్పని పెద్ద శాంతులు చేయించుకున్నారు. సరే, కనుక సమాధి స్థితిలోకి వెళ్ళాలి అంటే దానికి అనుకూలమైన వాతావరణం ఉండాలి. ఇంట్లో మనుషులు కూడా అనుకూలంగా ఉండాలి. అనుకూలంగా లేకపోతే ఆ ఇంటికే కాకుండా ఆ గ్రామానికి కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. అందుకనే ఆయన ఆ పైన సమాధి స్థితి ఇవ్వడం మానేశారు. ప్రభుజీ గృహస్థులకు సమాధి స్థితి లేకుండా చేశారనమాట. ఏమండి, సమాధిలోకి వెళ్ళాలంటే ఏకాంతం ఉండాలి, ఏకాంత నివాసం ఉండాలి. అంతేకాకుండా చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారం కూడా ఉండాలి, అత్యవసరం అన్నమాట. పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరం ఏప్రిల్ నెలలో Haridwar లో కుంభమేళా జరిగింది. ఈ కుంభమేళాకి ఎక్కడో హిమాలయాల్లో ఉండేటువంటి సాధువులు కూడా వస్తూ ఉంటారు. దానికి రెండు మూడు మాసాల ముందర Haridwar వచ్చారు ప్రభుజీ. నేపాల్ నుండి కిందికి దిగి వచ్చారనమాట. అప్పుడు నేపాల్లో మహాప్రభుజీ దగ్గర వీళ్ళు మంచి కందమూల ఫలాలు తినేవాళ్ళు. ఆ కందమూల ఫలాలు తినేటువంటి వాళ్లకు కిందికి వచ్చి ఈ మామూలుగా దొరికేటువంటి కందమూల ఫలాలు కానీ పాలు కానీ రొట్టె కానీ తింటే అవి వాటిని దుర్వాసన వస్తుంది. అంటే మనం ఈ పాలు రొట్టె సాత్విక ఆహారాలు అనుకుంటాం, కానీ అక్కడ హిమాలయాల్లో కందమూల ఫలాలు తినేటువంటి వాళ్ళకి ఈ పాలు రొట్టి కూడా అవి సహించవు, అవి హీనంగా కనబడతాయి అన్నమాట, రుచిగా ఉండవు. ఇవి కూడా అంత సాత్వికం కాదనమాట. ఎందుకని ఈ పాలు తాగే ఈ పాలు ఇచ్చేటువంటి ఆ పశువులు ఎటువంటి ఆహారం తింటున్నాయో, మరి రొట్టికి మూలమైనటువంటి ఆ జొన్నలు వాటిలో ఏ దోషం ఉందో లేదా గోధుమలో ఏ దోషం ఉందో ఆ దోషం కూడా వాళ్ళకి తెలుస్తుంది. అందుకని ఇవి సహించేది కాదు. అందుకని ఏం చేసేవారు వాళ్ళు, మరి ఈ కుంభమేళాకి రావడానికి పూర్వము హిమాలయాల నుంచి కిందకి దిగిన తర్వాత చుట్టుపక్కల కొంత ఆహారానికి అలవాటు పడి ఆ పైన కుంభమేళానికి వచ్చేవారనమాట. ఏమండి, ఆ కిందకి వచ్చినప్పుడు అడవుల్లో ఉండే దుంపలు అవి తింటూ ఉండేవారు. తర్వాత హృషికేశానికి పైన బ్రహ్మపురి అని ఒక స్థలం ఉంది, అక్కడికి వెళ్ళారు ప్రభుజీ. కొన్నాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ బ్రహ్మపురి అంటే అక్కడ బ్రహ్మదేవుడు తపస్సు చేశారు అని చెప్తారు. మనకి పురాణాల్లో ఉంటాయి ఈ విషయాలు, ఎవరెవరు ఎక్కడ వచ్చి తపస్సు చేశారు అనేటువంటి మాట. ఏమండి, తర్వాత ప్రభుజీ ఒకరు, ఇంకో సాధువు, ఇద్దరు అక్కడ ఉన్నారు. ఆ సాధువు పేరు హీరాగిరి అంటారు. వీళ్ళిద్దరు కలిసి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సమాధిలోకి వెళ్ళడం. ఏమండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి సమాధిలోకి వెళ్ళడం, ఆ సమయంలో ప్రారంభం అనమాట. అక్కడి నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు సమాధిలోనే ఉండడం. ఆ తర్వాత మళ్ళీ ఓ గంట విశ్రాంతి తీసుకోవడం. ఏమండి, ఇలాగే చేస్తుండేవారు. మరో మూడు గంటలకి నాలుగు గంటలకి మళ్ళీ ధ్యానం నుంచి ఇవతలకు వచ్చేవారు. అయితే గమ్మత్తు ఏమంటే ఆయన ఆయన ఈయన ఒకచోట ఉండేవారు కాదు, కొంచెం దూరం దూరంగా ఉండేవారు. అయితే సమాధిలోంచి వచ్చిన తర్వాత గంగే హరహర అని అవతరించి ఆయన అంటే ఈయనకి వినపడేది, మైలు దూరంలో ఉన్నా వినపడేది. ఆ హీరాగిరి సిద్ధుడే, ఈయన సిద్ధుడే. కైలాసపతి హరహర అని ఈయన అనేవారు. వాళ్ళ సంభాషణ ధర్మాడ దూరంగా ఉన్నప్పుడు మాట్లాడుకునే పద్ధతి ఏమండి. వాళ్ళిద్దరూ కలిసి ఒకచోట కలిసి స్నానం మొదలైనవి చేసుకుని బసకు వస్తుండేవారు. కలిసే దుంపలు తవ్వుకుని కాల్చుకు తింటుండేవారు. ఈయన దుంపలు తవ్వుకుని వండుకుని అగ్నిహోత్రంలో కాల్చిన తర్వాత తినడానికి సిద్ధంగా ఉండగా బ్రహ్మపురి గంగ ఒడ్డునే ఉంది. చూడండి, ఆకాశ మార్గంలో సంచారం చేతం అవుతుందండి. ఎన్ని సిద్ధులండి యోగంలో మన ప్రాచీనులకి. ఇప్పుడు ఆ సిద్ధులు ఎక్కడున్నాయి? సిద్ధి గల వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడో హిమాలయాలో ఉంటారు, మనకు కనపడరు వాడు. ఏమండి, ఆకాశ మార్గంలో వచ్చేవాడు, భోజన సమయానికి వచ్చేవాడు. మన సంప్రదాయంలో భోజన సమయానికి ఎవరికి వస్తే వాళ్ళకి తప్పనిసరిగా భోజనం పెట్టాలి అనే నియమం ఉంది. భోజన సమయంలో వచ్చిన వాళ్ళు అభ్యాగత స్వయం విష్ణు, సాక్షాత్తు విష్ణు స్వరూపం, భోజనం పెట్టాలి. గృహస్థులైతే దాన్ని పాటించేవారు పూర్వం, ఇప్పుడు అది మానేశారు. నా చిన్న ఇప్పటికి ఓ యాభై ఏళ్ల వెనక ఈ పిల్లలకి పాఠం చెబుతూ ఈ అతిథులను గౌరవించాలి అని చెప్పాను. క్లాసులో ఒక అమ్మాయి లేచి అతిథి దేవుళ్ళు వస్తున్నారు అంటూ వాళ్ళని గౌరవించాలా అండి అని. అప్పుడు అతిథి దేవుళ్ళు వస్తున్నారంటూ ఆకాశవాణిలో నాటకం ఏదో వచ్చింది. అంటే అది వేళాకోళం. అతిథులు ఇంటికి రావడం అంటే అది పెద్ద బరువు కనుక వాళ్ళు అలా రాకూడదు అనే ధోరణి వచ్చిందనమాట పిల్లల్లో. చూసారా నాటకాల ప్రభావం, సినిమాల ప్రభావం, సాహిత్య ప్రభావం ఎలా ఉంటుందో. వేదం చెప్పింది అతిథిని దేవతగా గౌరవించు అని. కానీ పిల్లల్లో అటువంటి వ్యతిరేక భావం సాహిత్యం కలిగిస్తుంది. దురదృష్టం కదా. ఏది ధర్మమో దాని పట్ల వ్యతిరేక భావం. అతిథి భోజనానికి వస్తే అతను సాక్షాత్తు విష్ణువు అని భావించమంటే అతిథి దేవుళ్ళు వస్తున్నారంటే వాళ్ళని గౌరవించాలా అని వేళాకోళం చేయడం, ఎకసక్యం చేయడం ఎంత దురదృష్టమో చూడండి. ఇప్పుడు సాధువు ఇంటికి వచ్చినప్పుడు భోజనం పెట్టకుండా ఉండకూడదు, పెట్టకుండా తినకూడదు. తింటే చాలా దోషం ఉంటుంది. అందుకని ప్రభుజీ ఏం చేసేవారు, తాము వండుకున్న దాంట్లో కొంత భాగం ఆ కృపానంద అనేటువంటి సాధువుకి పెట్టేవారు. రోజు ఆయన భోజన సమయంలో వచ్చేవాడు. ఈ హీరాగిరి అనేటువంటి యోగ సాధనకు మాత్రం మంటగా ఉండేది. మనం కష్టపడి తవ్వుకుని ఆ పైన వాటిని ఉడకబెట్టి వాటిని తినడానికి మనం సిద్ధపడుతుంటే దాంట్లో భాగం పంచుకుపోతాడు ఆయన. ఏ తానే వండుకోవచ్చు కదా, తానే తవ్వుకోవచ్చు కదా అని ఇతని ఉద్దేశం అనమాట. ఏమండి ఈ మాట అనేవాడు కూడా, ఏ పని పాట లేకుండా భోజనాన్ని సిద్ధమవుతున్నాడు ఈయన అనేవాడు. అంటే ప్రభుజీ అనేవారు, పాపం అలా అనకూడదురా, ఆయన సిద్ధపురుషుడురా, అలాంటి వాళ్ళు మన దగ్గరికి రావడమే చాలు, అలాంటి వాళ్ళకి పెట్టినట్టయితే ఎంతో మహాపుణ్యం వస్తుంది.
ఏం పోయింది, ఇంకా అసలు ఎక్కువ దుంపలు తవ్వుకు తినచ్చు కదా అనేవారు ప్రభుజీ. వాడికి మాత్రం మనం ఎందుకు పెట్టాలి, తను తను శ్రమ పడకుండా ఉంటే మనమే శ్రమపడి పెట్టాలా అని ఆ హీరాగిరి అనేటువంటి ఆయనకు ఉండేది. ఈయన అనేవారు, మహాత్ములకు సేవ చేయడం చాలా మంచిది, ఎక్కువ దుంపలు తవ్వుదాము, ఇది ప్రభుజీ వారు చెప్పేవారు. చూసారా ఎలా చిత్రంగా ఉందో. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, అడవులో దుంపలు తవ్వుకునే స్థితిలో కూడా అతి తిన్నట్లయితే ఏమవుతుంది, పుణ్యం పోతుంది, మన యొక్క సంపదకి నష్టం వస్తుంది.